ఏంటి ప్రసాద్ గారు ఇది మన ఇక్కడ కూర్చుని దిక్కుమాన టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నాకు ముందు వాళ్ళ చేయమంటా పెళ్లి చేసేలాచువేషన్ అలా వచ్చింది అదుగో ఆవిడ చూడు వాళ్ళ నవ్వుతున్న లేదు ఆవిడ దగ్గరికి వెళ్ళి మన మ్యాటర్ చెప్పి పూజ తీసుకుని నారాయణ హోటల్ పెద్ద మనిషి ఎన్ని దినాలు నా కల్ వప్పి తిరుగుతా ఉన్న బట్టే మార్చ్

కొడుకు కల్లోకి వచ్చి ఎన్నో రోడ్డు మీద రోడ్లలో ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాను ఇన్ని దినాలు ఎట్లా చెప్తే నాకు నేను సత్యం నమ్మద్దా చెప్పి నమ్మను రాలెట్కి పిలిపించిన మీతో కలిసి చేసిన పాపాలకు నేను సత్యం అవలసిందే రామా నేను చెప్పండి పూజ చేయవడిని అయితే ఇష్టపడినాదు వాడికి ఇచ్చి పెళ్లి చేద్దాం ఎట్లా చేస్తావురా అది యాడు ఉందో ఎట్లుందో అవయ్యా పూజ ఎక్కడుందో మాకు తెలుసు నీ అందరికో పుట్టిన పూజ వాళ్ళకి ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళందరూ పెళ్ళి కొప్పున్నారంట వెంటనే వచ్చేమన్న పెళ్లికొప్పుకున్నారా ఈ చిట్ ఏంటి ఒప్పుకో ఏం చేస్తార్రా నీస్ అండి బంగారాన్ని ఎవరైనా కుంటారు నాదే ఉంది బాబాయ్ క్రెడిట్ అంతా ఆయంతే ఎవరు ఇంకెవరు ఓ వెంకటే పర్వతం లాంటి మనిషివి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నామంటే నీలో ఎంత మార్పు వచ్చింది బావా రే బైరాగి పూజమ్మ రాగానే లోపలికి దొరకపో ఆ ఎంకీ గాడిని మాత్రం ఆడి కాని నరికి పారే మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కసట్ట తీరుతి బావా నా చేతులతో నేనే నరుకుతాను రామర్చం అదేంటి బావా పెళ్లి చేస్తానంటే మళ్ళా ఇదేంది చిక్కనాయాలా ఆడలందరూ అంత ఫోన్ల మాట్లాడుతంటే ఇన్నారా ఆ దానికే దాని తెలివిగా ఇటుకి రప్పించడానికి నాటకం వడ్డా నాటకం వడవా నంది ఎవరుకు ట్రై చేయగపోయినావా నాని ముచ్చటవాడి ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడే ఒక అగ్గిపుల్ల గీసిస్తే కొంపకు దడదడ ఉదిరిపోయింది చెరుకుటవా బట్ట కార బాగర్ బాగర్ ఏడా ఊర్కె దీనికి నౌతల్కి నీ బతుక్కి కామెడీ ఒకటి పుండా కోరేదవా రా ఎకౌంట్స్ చూసుకుందాం ఆ వీళ్ళ లోకో ఇడికి నేన్ లోకో వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళ లేకుండా నా పిల్లలు అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అంతర్ని ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ ఎట్లానే చెప్తాను చెప్పలేదే సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా కొంచెం టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయినా ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గో అండ్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడితే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెట్ అవురా సీక్రెటే కదా ఎంకి గంట కలిసి మమ్మల్ని మామలే తొర్బబ్రారిసావా అంటే నేను మారలేదా ఏమరా మారేది ఇంటి ఎల్లలు కాబట్టి ఇస్పెర్తాడా ఆ ఎంకి గాని ముక్కలు ముక్కలు గానికి ముందనుకున్నట్టుగానే రేపు పూజలు నా ఇచ్చి పెళ్లి చేస్తా అది నేను కొత్తంత ఈజీ కాదు మావయ్యా ఆ దనకాల్ వచ్చినోడు కూడా మీట్ అయిపోయాడు భైరాగి ఆళ్ళగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు వాట్ హాప్పెనింగ్ అసలు విషయం చెప్పేసారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహనీలు చెప్తారు మీ వల్ల కాదు కానీ నేనే వెళ్ళి చెప్తాను నువ్వు అంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకోబురి ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్టి మీ వాళ్ళ ఇంటి నీకు అర్థమైంది కదా మన వెంటనే పారిపోవాలి పదా మరి వెంకి ఏంటి వెంకి మీరేదో సరదాకా అతను అంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటిన్యూ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో పూజ ప్లీజ్ పూజ పూజ ప్లీజ్ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పు లేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా లాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది అజయ్ దేనికైనా రాసి పెట్టు ఉండాలి యు ఆర్ లక్కీ పూజ గారు మీరెప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది అజయ్ నన్ను నమ్ము కోపం లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను ఏంటి నేను చేస్తే ఎవరికి నష్టం పెళ్ళారితే పెళ్లి పెట్టుకుని ఏమిటరా మాటలు పెళ్లి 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 చేసుకోపోతే చచ్చిపోతావా అసలు పెళ్లి జరగదు ఎందుకు జరగదు పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడిదాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాటలు నమ్ము ఇక్కడిదాకా తీసుకొచ్చింది నేను నాది తప్పు గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ తప్పిస్తానని మాటించాను నీ గుండెల మీద తన్న పిల్లకి సాయం చేస్తానని మాటించినావు ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనెక్కడ పెత్తయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ఒక ప్లాన్ కూడా వేసాను పిచ్చే కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ వేసుకోవటము గా పిల్ల రా తను చాలా మంచిది పెద్దయ్యా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్గాడితే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి ఎలాగైనా మమ్మల్ని నుంచి తప్పించి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ పూజని ఇక్కడ నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది మొత్తం మర్చిపోటానికి మందు తగ్గితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినవరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా ఇట్స్ ఓకే అచ్చి వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా కోర్స్ థ్యాంక్ యూ ప్రేమ ఎంత మధురం ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా కానీ నరుకుదా తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాటిచ్చావరా బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికేనా రెడీ మీ పార్ట్నర్ మీ స్వరూము నేను చెబితేనే మా పార్ట్నర్స్ మధ్య తొరి పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వీకే పెట్టాడు మీ వాళ్ళు అయిపో వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తిచ్చి పంచాస్పోతారు ఏమైనా అయితే నా పత్రాల సంఘం ఏంటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్తా చెప్తా నీ మీద పెట్టావు వాడు మనతో మన ఇంటి బిడ్డ సంతోషం కోసం మంది ఉంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయికి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా ఏమయ్య నువ్వు పెళ్ళి కూతురు పెళ్ళి పెళ్లి కొడుకు తరఫు దేనికి దేనికంటే మొహం వేసుకొని అక్కడ పెళ్ళి మండ మధ్య ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయి పెళ్ళాక మొత్తం సంచి వేసుకోవడానికి నీకు పెళ్ళైందా లేదు ఇక జన్మలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమైనా కథ ఏంటో చెప్పు ఒరేయ్ రేబాబులు వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుకుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యం మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా పెళ్ళైపోతుందని అయిపోతుందని నువ్వేం పరాయి వాడి నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు మీరు కూడా పదండి ఆ పెళ్లి కొడుకుని తీసురండి కూర్చో బాబు నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతను ఎందుకు పెళ్లి కొడుకు నేను కాదు అజయ్ నీతో మాట్లాడాలి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుందనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్న బాధే నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటివాడే వెంకీ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు జే నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకి నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకుందాం నేను నీ ద్వారా తెలుసుకున్నాను ఆల్వేస్ బీ పాజిటివ్ బాబు కూర్చోమా ముహూర్తానికి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరు ఇక్కడే ఉండండి వెంకటేశ బుద్ధి తక్కువ నోట్ వచ్చినట్టు మాట్లాడను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశ ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యు ఐ లవ్ యూ అయిపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గా డబ్బులిస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంత ఆయన ఇష్టం